MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
నియామక పత్రాలు అందుకున్న ప్రతి ఒక్కరూ నిబద్ధతతో పనిచేయాలి. ఆంధ్రప్రదేశ్లో విద్యా వ్యవస్థ బలోపేతం అవుతుంది. నియామక పత్రాలు అందుకున్న ప్రతి ఒక్కరిని అభినందించిన శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ. సత్తెనపల్లి పట్టణం రఘురాం నగర్ ప్రజావేదిక నందు అంగన్వాడీ ఉపాధ్యాయులకు మరియు హెల్పర్స్ కి సంబంధించిన నియామక పత్రాలను అందించిన సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి నాగొత్తు సౌరయ్య, సత్తెనపల్లి సిడిపిఓ శ్రీలత, దరువురి నాగేశ్వరరావు, వివిధ హోదాల్లో ఉన్న రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, పట్టణ నాయకులు పాల్గొన్నారు.
పంపిణీ చేయడం జరుగుతూ ఉంది సార్. ఇంకో విషయం కూడా సార్, మన స్టేట్ లో మినీ అంగన్వాడీ కేంద్రాలని అప్గ్రేడేషన్ కింద మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా మార్చడం జరిగింది. అది నూతన జీవోగా మనకి పోయిన నెలలో ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే మినీ అంగన్వాడీ కార్యకర్త చేస్తూ ఉందో, పదో తరగతి పాస్ అయ్యిందో, పిల్లలు ఉన్నారో, అటువంటి మినీ అంగన్వాడీ కార్యకర్తని మెయిన్ అంగన్వాడీ వర్కర్ గా అప్గ్రేడేషన్ అనేది గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం సార్. వాళ్ళని అదే సెంటర్ లో వాళ్ళని అప్గ్రేడేషన్ చేయడం జరిగింది. అలా మనం సత్తెనపల్లిలో రెండు రెండు మినీ అంగన్వాడీ కేంద్రాలు ఉండగా ఒక మినీ అంగన్వాడీ కేంద్రాన్ని మనం అప్గ్రేడేషన్ చేసుకున్నాం సార్. అది మెయిన్ అంగన్వాడీ కేంద్రం అయ్యింది. ముందుగా అప్గ్రేడేషన్ అయినటువంటి ఆ మినీ నుంచి మెయిన్ రాజుపాలెం మండలంలోని చౌటపాపాయపాలెం అంగన్వాడీ కార్యకర్తకి మీ చేతుల ద్వారా నియామక పత్రాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం సార్.
ఈ రోజున మీ నియామక పత్రాన్ని తీసుకోవడానికి ఇక్కడికి చేసినటువంటి వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం, అభినందనలు. సంతోషం. ఇవాళ ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంది పేద బడుగు వర్గాలకి. వాళ్ళు సామాజికంగా, ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి, వారి జీవన ప్రమాణాలు పెరగడానికి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు మీ ద్వారా చేస్తూ ఉంది పేదవారికి. మరి మీరు ఇవాళ నూతనంగా అపాయింట్ అయినటువంటి మీరు మీ బాధ్యతల్ని ప్రభుత్వం ఏ ఉద్దేశంతో అయితే పేద బడుగు వర్గాలకి సహాయం చేయాలని చెప్పేసి చేస్తూ ఉందో ఆ ఉద్దేశంతో ఆ ఉద్దేశ ప్రకారం మీరు కూడా ప్రభుత్వం ఇమేజ్ని పెంచే విధంగా సర్వీసు ఎక్కువ మీరు జీతం తీసుకుంటున్నప్పటికీ కూడా సర్వీస్ ఎక్కువ మీ ద్వారా జరుగుతూ ఉంటుంది. అందుకని సేవా దృక్పథంతో మీరు ఒక కమిట్మెంట్తో పనిచేయాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నాను.
మొన్న ఎస్సీతో మాట్లాడాను.
శ్రీమతి వెన్నాదేవి.
సార్ సార్ అందరూ ఒకసారి ఓకే.
శ్రీమతి వట్టికొండ విజయలక్ష్మి ఇరుకుపాలెం.
సార్.
శ్రీమతి వంకాయ శ్రీమతి పొట్లూరి నా శ్రీమతి చీమలదిన్న అన్నపూర్ణ పణితం. శ్రీమతి ఆంధ్ర కోటేశ్వరి దేవి. శ్రీమతి గోవింద
చేస్తాను లుకేషన్ కొట్టేయాలి.
శ్రీమతి
మేడం చూడండి మేడం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు ఎంపీజే న్యూస్ ఛానల్ ని చూస్తూనే ఉండండి.